ఓం నమః శివాయ. ఈ సంవత్సరం poli padyami శుక్రవారం నాడు వచ్చినందువల్ల శుక్రవారం నాడు ఈ poli padyami pooja చేయవచ్చా లేదా అని చాలామందికి సందేహం అడగడం జరిగింది. అయితే శుక్రవారం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు కూడా పాడ్యమి తిథి ఉన్నందువల్ల మనము నిరభ్యంతరంగా మార్గశిర శుక్ల పాడ్యమి శుక్రవారం నాడు తెల్లవారుజామున మూడు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఆరు గంటల పదిహేను నిమిషాల లోపుగా ఈ poli padyami పూజను నిర్వహించుకోవాలి. దీనికి శుక్రవారం మంగళవారం అనేటటువంటి నియమమేమీ కూడా ఉండదు. ఎందుకంటే ఇది ఒక ఆచారము, అనాదిగా మనము పాటిస్తున్నటువంటి ఆచారం ఇది. కాబట్టి శుక్రవారం అయినా మంగళవారం అయినా మనకి ఆ తిథి ముఖ్యము. పాడ్యమి మార్గశిర మాసం మొదటి రోజు, ఆ రోజున మనం poli padyami పూజ నిర్వహించుకోవాలి. ఇంకో సందేహం ఏంటంటే ఎన్ని ఒత్తులు వెలిగించాలి? ఇది నెల రోజులు కార్తీక మాసం ఆచరించిన వాళ్ళు ఐదు, తొమ్మిది, పదకొండు శక్తి కొలది వెలిగించవచ్చు. నెల రోజులు కార్తీక మాసము ఆచరించని వాళ్ళు ఈ poli padyami రోజున ముప్పై మూడు ఒత్తులు కానీ ముప్పై ఐదు ఒత్తులు కానీ బొడ్డు ఒత్తులు చేసుకుని ఆవు నెయ్యితో తడుపుకుని ఆ ఒత్తుల్ని వెలిగించాలన్నమాట. ఇక్కడ ఎన్ని ఒత్తులు వెలిగించాము, ఎన్ని పూలతో పూజ చేశాము, ఎంత ఆడంబరంగా చేశాము అనేది ముఖ్యం కాదు, భక్తి ప్రధానము. భక్తి శ్రద్ధలతో ఆ పోలమ్మ ఒక్క ఒత్తి వెలిగించినా కానీ అది కూడా నదికి కాలువకి ఎక్కడికి వెళ్ళకుండా దొడ్లోనే ఉన్న బావి దగ్గర స్నానం చేసి ఆ కవ్వానికి ఉన్నటువంటి వెన్న తీసి దాంతో దొడ్లో ఉన్నటువంటి పత్తి చెట్టు నుండి పత్తి తీసి ఒక ఒత్తిని తడిపి వెలిగించి ముక్తిని పొందింది. బొందితో స్వర్గానికి వెళ్ళింది. ఆడంబరంగా చేసిన అత్త తోడుకోడళ్ళు మిగతా వారెవరికి కూడా అట్లాంటి చక్కటి ఫలితం అనేది లభించలేదు, పోలమ్మకి దక్కింది. ఈ కథలో మనం గ్రహించవలసింది ఏంటంటే భక్తి ముఖ్యం, అంతేగాని ఆడంబరాలు ముఖ్యం కాదు. కాబట్టి అందరూ కూడా భక్తి శ్రద్ధలతోటి చక్కగా ఆ కార్తీక దామోదరునికి నమస్కరించుకొని తమ తమ శక్తి కొలది ఆవునేతితోటి బొడ్డు ఒత్తులు తడిపి అరటి డొప్పలలో కానీ అలాగే కొంతమంది అరటి డొప్పలు దొరకకపోతే కనుక కొబ్బరి చిప్పల్లో కూడా ఈ దీపారాధన అనేది చేస్తారు. అలాగే కాలువకి నదికి వెళ్ళలేని వాళ్ళు ఇంట్లోని ఒక టబ్లో కానీ పళ్ళెంలో కానీ నీటిని పట్టి అవి తులసి కోట దగ్గర పెట్టి ఈ యొక్క దీపాలని అందులో వదలటం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా భక్తి శ్రద్ధలతోటి పోలి పాడ్యమిని శుక్రవారం తెల్లవారుజామున మూడు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఆరు గంటల పదిహేను నిమిషాల లోపల ఈ యొక్క పూజా కార్యక్రమాన్ని నిర్వహించుకోవచ్చు. ఓం నమః శివాయ.